అవసరం అనుకుంటే నేను నిలబడతాను జైలికైనా నిలబడతాను జైలుకి వెళ్ళడానికేనా రెడీ ఎక్కడ నేను రెడీ చంపడానికి రెడీ తెచ్చిపోవడానికైనా రెడీ హీఈ్ ఇన్నోసెంట్ రాజ్ ఈజ్ ఇన్నోసెంట్ రాజు రాజ్ సంగతి నాకు చిన్న చిన్నప్పటి నుంచి అభినవ వివేకానంద ఈ బ్రేవ్ అన్ని ఉన్నాయి కానీ వాటి వాడే వాళ్ళ వీక్నెస్ ఏంటంటే కెరీర్ అంటే ఏం లేదమ్మా వాడు అత్త ఇంకో బతకలేడు ఇప్పుడు ఆ కెరీర్ డిస్టర్బ్ అయింది అయిందంటే కొన్ని లక్ష రూపాయలు ఉద్యోగం ఇస్తాను బ్రాహ్మాయ బతకలేడు ఆ సర్వైవాళ్ళ కోసం వాడు ఏమైనా నీటి తేడాగా మాట్లాడితే మాట ఒకటి అడిగానా ఇచ్చిన వరకు ఒక్క లావణి ఎవరిది నేను బ్రేక్ అప్ అని చెప్పి దుబ్బి మాట్లాడైతే అది తన చేయగల కానీ ఇచ్చిన ఎప్పుడూ అంటే కంఫర్టబుల్ గా ఉన్న టైంలో ఇచ్చిన మాట కోసం నిలబడుతున్నాడు అంతే వాడు మాట కోసం నిలబడతాడు కానీ మాట నీ గుడి బాండ్లు అక్కర్లేదు లేగలు అక్కర్లేదు ఏం అక్కర్లేదు నిలబడతాడు అంతకంటే నీ మీద ఉంది అది ఏంటి ఎలా జరుగుతుంది ఏం జరుగుతుంది అని నేను చెప్పలేను కానీ ఉంది నీ మీద ఉంది సంగత అవసరం అనుకుంటే నేను మొత్తాన్ని వీలు చేస్తాను చేత కొంత బ్లాక్మెయిల్ చేస్తాడు ఏం చేస్తుంది పెళ్ళయిందా లేదు ఏం మెయిల్ చేస్తుంది ఆ మెయిల్ లో నేను ఇదికొని నేను బ్లాక్ మెయిల్ చేస్తాను అది మాత్రం కరెక్ట్ నేను బ్లాక్ మెయిల్ చేసే పరిస్థితి తెచ్చుకుందా నాశనం ఇప్పుడు తెలుసు తన యాక్టిట్యూడ్ తన బిహేవియర్ తెలుసు తన యాక్టిట్యూడ్ తెలుసు అన్నీ అర్థమైందా అంటే నాకు అంటే మనుషులు ఎవరి పరిస్థితులు వాళ్ళవి ఎవరి యాటిట్యూడ్స్ ఎవరిని మా బ్లేమ్ చేసుకోవచ్చు కానీ ఒకరిని హార్ చేసి బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెట్టి చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం నేను సపోర్ట్ సపోర్ట్ చేయను అర్థం చేసుకుంటే నేను సపోర్ట్ చేస్తాను ఇప్పుడు ఇదే విషయం లాభ నెలదీసి అడిగింది అనుకో ఇదే విషయాలు నేను చెప్తాను కొన్ని ఎవిడెన్సెస్ అంటే ఆ పూర్వం నాకేంటంటే ఈ టెక్నాలజీ విషయాల్లో ఆయన తమ్ ఇంప్రెషన్ ఇప్పుడు నేను అప్పుడు కౌన్సిలింగ్ చేసేవాడిని ఇప్పుడు మాస్ హిప్రైజ్ చేసేవా నేను హిప్రటైజ్ చేస్తే కరెక్ట్ హాల్ ఉండేది అందులో ఒక ముప్పై మంది పడతారు ముప్పై మంది అంటే ఈజీ చేయచ్చు చేస్తే ముప్పై మంది పడతారు ఆరా చేస్తు దానికి సౌండ్ సిస్టమ్ కొనాలి అంటే ఎక్కడ కొనాలి నాకు తెలియదు నాకు సబ్జెక్ట్ ఉంది చెయ్యగలను రిలీఫ్ క్రియేట్ చేయగలను నమ్మకం క్రియేట్ చేయగలను అన్ని ఉన్నాయి కానీ నాకు టెక్నాలజీ తెలియదు టెక్నాలజీ కూడా నాకు రికార్డింగ్ ఆ రికార్డింగ్ చేసేది పెంచు నాకేం తెలీదు ఆ టైంలో తను మమ్మల్ని హెరాస్ చేసింది భయంకరంగా హెరాస్ చేసింది నేను నొక్కి నొక్కు ఉంచుతాను కానీ ఆంటీ కాని కలిపితే మొత్తం బయటపడతాడు తనకు తెలుసు తన రికార్డ్ తన మాటలు మానేసి నా మాటలు రికార్డు చేస్తే అది గెలిపించవచ్చు ఏదైనా జరగచ్చు ఏదో కమ్యూనికేషన్ కాదు చిల్డ్రన్ అండ్ పేరెంట్స్ వస్తాయి ఇప్పుడు అది తెలిసింది ఇప్పుడు నేను ఆ టెక్నాలజీ